ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గోమాత తల్లి నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఈ యొక్క ఓం నమో వెంకటేశాయ అనే చూస్తున్నటువంటి వీడియోలు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మకర రాశి వారి యొక్క జాతక విశేషాంశాల గురించి మనం తెలుసుకుంటూ, ఈ యొక్క దసరా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు అమావాస్య రోజు నుంచి మనకు అమావాస్య బతుకమ్మ పండుగ అని మనము మొదలవుతుంది. ఈ యొక్క మకర రాశి జాతకులలో పెను మార్పులు సంభవింపజేసేటువంటి దశ కూడా ఈ యొక్క అమావాస్య ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా మొదలవుతుందని చెప్పవచ్చు. అవి ఏంటివి, ఎలాంటివి, వారి యొక్క జీవితాలను ఎలా మలుపు తిప్పబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఆ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో నడిచేటువంటి ఈ యొక్క మకర రాశి, ఈ మకర రాశికి శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా ఉండడం అనేది ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు. మరీ ముఖ్యంగా వీరికి వీరు ఏదైతే పనులు చేస్తారో ఆ పనుల యందు సఖ్యత ఎక్కువగా, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు పట్టిన పట్టు వదలనటువంటి పరాక్రమవంతులుగా చరిత్రకెక్కుతారు. వీరు గొప్ప గొప్ప పనులన్నీ చాలా సులా సునాయాసగా సలహాలు ఇవ్వగల శక్తి ఉంటుంది వీరికి. ఈ యొక్క మకర రాశిలోకి వచ్చేటువంటి నక్షత్రాలు చూసినట్లయితే ఉత్తరాషాఢ, ధనిష్ట, శ్రవణం ఈ యొక్క నక్ష ఈ యొక్క నక్షత్రాలలో ఉండబడినటువంటి నామాలు వారు ఈ మకర రాశి కిందికి రావడం అనేది జరుగుతుంది. అయితే మరీ ముఖ్యంగా మకర రాశి వారు ఈ యొక్క అమావాస్య ఇరవై ఒకటి తర్వాత అమ్మవారి అనుగ్రహము వీరిపై నిండుగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క లోకాలను శాసించే తల్లి మహిషాసుర మర్దిని అయినటువంటి కనకదుర్గమ్మ వారు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా అలంకారాల్లో ఉండేటువంటి ఆ అమ్మవారు ఈ యొక్క భూమండలాన్ని ఒక రకంగా అద్భుతమైనటువంటి దిశలోకి తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో ఈ యొక్క మకర రాశి జాతకులకు ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అంటే మనం ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి దగ్గర ఏదో ఒక అమ్మవారి అలంకారాల్లో ఆ అమ్మవారి దగ్గర కూర్చొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలా కూర్చొని ఆ తల్లి పాదాలకేసి తదేకంగా చూసి ఆ యొక్క తల్లి యొక్క అలంకారాన్ని కనుక చూసి మనము ఒక మంత్రముగ్ధులుగా అవడమే కాకుండా ఆ తల్లి పాదాల కాడ నమస్కారం పసుపు కుంకుమలు ఉంటే అవి నుదుటిన పెట్టి ఆ తల్లికి కుడి విధానం కానీ ఎడమ విధానం కానీ చక్కగా కూర్చొని ఒక ఐదు పది నిమిషాలు ఆ తల్లిని ధ్యానించి ఆ తల్లికి పూలు, పండ్లు, గాజులు, చీర ఇలాంటిది అమ్మవారికి సమర్పిస్తే ఆ అమ్మవారు సంతోషం చెంది వారికి ఉండబడిన దోషాలు ఏవైనా ఉన్నా అవి తొలగింపజేస్తారు. మరీ ముఖ్యంగా వీరికి విద్యలు, ఉద్యోగములు, ఆరోగ్యములు అనుగ్రహించడానికి ఆ యొక్క కనకదుర్గమ్మ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలు అనుభవించినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకు అమావాస్య తర్వాత ఒక ఊహించని పరిణామం పెను అంటే కొన్ని రకాల ప్రమాదాల నుంచి అమ్మవారు తప్పించింది. కావున ఆ తల్లి తల్లికి కృతజ్ఞతగా ఆ తల్లికి నమస్కారాలు చేస్తూ ఆ దుర్గమ్మకు ఈ ఈ వేళలో అంటే ఈ యొక్క దుర్గమ్మ వెళ్ళ పండుగ టైం సమయంలో ఊరూరున ఆ దుర్గమ్మ వారి పండుగలు చేస్తుంటారు కాబట్టి అక్కడికి ఆ యొక్క దుర్గమ్మను నిలబెట్టిన కాడ ఆ యొక్క ఆ ఆవరణంలో కూర్చొని చక్కగా తల్లికి నమస్కారాలు చేసుకున్నట్లయితే తప్పనిసరి యొక్క మీకు ఉండబడిన దోషాల నుంచి నివృత్తి పడుతూ పడడం అనేది జరుగుతుంది. అక్కడ తర్వాత ఆ యొక్క తల్లి అనుగ్రహం వల్ల ఈ జాతకులకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి దృష్టి దోషాల నుంచి, నరదృష్టి దోషాల నుంచి, మంత్రశక్తి దోషాల నుంచి, మహామంత్రగాల నుంచి, అనేక రకాల దోషాల నుంచి ఆ అమ్మ ఈ యొక్క జాతకులకు అనుగ్రహం ఇస్తూనే ఉంటుందని, వీరికి ఇన్ని రోజులు పడినటువంటి కష్టాలకు ఇక చెక్ పెట్టేటువంటి సమయం ఆ అమ్మ మీకు ఇవ్వబోతుందని, ఆ యొక్క ఈ మకర రాశి జాతకులకు ఆ అమ్మ అనుగ్రహం ఉంటుందని ఈ వీడియోలో మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఒకవేళ మీకు చాలా చాలా మంది ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కోసం ఇంకా కొన్ని కొన్ని రకాలుగా అమ్మవారి పూజ విధానం ఎలా చేయాలి, ఎలా ఎట్లా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంకా మార్గాలు ఏమిటి అనేది మనము ముందు ముందు వీడియోలో చూద్దాం. ఒకవేళ మీరు ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే మాత్రం మరీ ముఖ్యంగా ఈ యొక్క వీడియో పర్పస్లో.